మరియు సభ అలంకరించిన వివిధ పెద్దలందరికీ పేరు పేరున్న నా యొక్క నమస్కారం కుల మాధవుల నమస్కారం తెలంగాణ చేనేత ఐక్య వేదిక అనేది ఇంత అంగరంగ వైభవంగా నిర్వహించిన వీరమోహన్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మనము ఎన్నో సభలు చూసినాము ఎన్నో ఐక్య వేదికలు కానీ సంఘాలు కానీ చూసినాము ఆయన ఈ ఐక్య వేదికలో మహిళలకు అనేది ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది అనేది నేను అబ్జర్వ్ చేశాను మహిళా వనరులు ఎక్కడ ఎక్కువ ఉంటే ఆ యొక్క విజయం అనేది మనకు విన్నుండే ఉంటుంది కాబట్టి మహిళలను మనం ప్రోత్సహించాలి ప్రోత్సహించే మనం కానీ మన పిల్లలను కానీ రాబో తరం కానీ వాళ్ళ గుర్తుకు తీసుకొస్తారు ఎందుకంటే పిల్లలకు ప్రథమ గురువే తల్లి తర్వాత తండ్రి తర్వాత గురువు కాబట్టి ఆ వీరమోహనం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఎక్కువ మాట్లాడే టైం కూడా తగ్గుంది కాబట్టి మన పద్మశైలు దయచేసి ఫస్ట్ మనది మన మన ఒక ఐడెంటిఫికేషన్ తీసుకుందాం రెండేళ్ళు రెండేళ్ళు రెండు అన్ని గులాబాల మన యొక్క స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు కాబట్టి మనం కూడా మన పంటకు నేత అనే స్టిక్కర్ పెట్టుకోండి దయచేసి పర్మశాలి తెలుస్తుంది నేను ఒక పదివేల వేల స్టిక్కర్ చేయించాను అందరికీ ఫ్రీ ఒక గుర్తిస్తుందండి నాయక మనవి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు జయ